అందరికీ నమస్కారం అండి. Srimatrenamaha యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. లాస్ట్ మంత్ నేను ద్వాదశి పౌర్ణాల పూజ అయితే చేస్తున్నాను, వ్రతం చేసుకుంటున్నానని షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. అలాగే అందులో అష్టోత్తరం ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా నేను చెప్పడం జరిగింది. ఆ వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. అయితే రేపు పౌర్ణమి కదా, ఇదిగోండి ఇలా ఈ రకంగా జిప్లాక్ కవర్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్న వీడియోలో ఐటమ్స్ తలొకటి ఇందులో వేద్దాము. జిప్లాక్ కవర్లో అష్టోత్తరం చేసుకుంటున్నప్పుడు అమ్మవారి పాదాలు చెంత వేయడానికి సులువుగా ఉంటుంది కదా అని చెప్పి తెచ్చుకున్నాను అనమాట. కావాల్సినవి ఏంటో మళ్ళీ ఒకసారి చెప్పేస్తాను. రేపే పౌర్ణమి కదా, అందుకే ముందుగా ప్రీ ప్రిపరేషన్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి గురువింద గింజలు, తామర గింజలు, చిల్లరి పైసా, పగడాలు, ముత్యాలు, అలాగే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, అలాగే చిట్టి గాజులు. ఇవి వెండి పువ్వులండి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ పువ్వులు కూడా వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఉన్నాయి, వేసుకుంటున్నాను. అలాగే ఈ ముత్యాలు పగడాలు కూడా ఇవి ముందు నుంచి నేను మాల కట్టించుకుందాం అని చెప్పి తెచ్చుకున్నానండి. సో మాల అయితే ఇంకా కట్టించుకోలేదు, పూజకు వాడుకుందామని వదిలేశాను. మీరు ఇంతకంటే పెద్దవి మీకు కావాలి అనుకుంటే ఇంతకంటే పెద్దవి తెచ్చుకుంటే మీకు పూజ చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ పూజ అయ్యాక సెపరేట్ చేసుకుంటున్నప్పుడు సులువుగా ఉంటుంది కదా. ఇప్పుడు నేను మీ అందరికీ చూపిస్తాను ఎలా వేస్తున్నాను ఏంటి అని. ఇది జిప్ లాక్ కవర్ కదండి, తల ఒక రకం తీసి వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక చిల్లర పైసా, ఒక తామర గింజ, ఒక గురువింద గింజ, అలాగే ఒక వెండి పువ్వు, ఒక చిట్టి గాజు, ఒక చిన్న ముత్యం, ఒక పగడం, ఒక లక్ష్మీ గవ్వ, ఒక గోమతి చక్రం. ఇలా వేసుకుని సీల్ చేసుకుంటాం అనమాట. చూసారా, ఇది ఒక నామానికి ఓం ప్రకృతి అయిన నమః అన్నప్పుడు ఇందులోంచి తీసేసుకుని లక్ష్మీదేవికి వేసుకోవడానికి ఈజీగా ఉండేటట్టు అనమాట. ఇలా 108 చేసుకుంటాను. చేసుకున్నాక మీ అందరికీ చూపిస్తాను. Srimatrenamaha.